చాక్లెట్ కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. ఇవన్నీ మన దగ్గర దొరికే చాక్లెట్స్. ఏ సైజు ఎంత ప్రైస్ పడుతుందో మీకు ఇప్పుడు చెప్తాను. ఈ చాక్లెట్సే కాకుండా మన దగ్గర ఇలాంటి గిఫ్ట్ బాక్సెస్ కూడా ఉన్నాయండి. రిటర్న్ గిఫ్ట్స్గా వాడుకోవచ్చండి. ఇలా హాయ్ అండి, welcome back to our channel Junnu three five three eight. ఈ వీడియో ఏంటంటే మనం ఇప్పటివరకు ట్వంటీ రూపీస్ చాక్లెట్స్ చేసాం, ఫిఫ్టీన్ రూపీస్ చేసాం. అయితే ఇంకా చాలామంది ట్వంటీ రూపీస్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, టెన్ రూపీస్ లేదా ఇంకా తక్కువ ఉంటే బాగుంటుంది అన్నారు. కానీ మనం ఇచ్చే కాస్ట్, మనం ఇప్పటివరకు ట్వంటీ రూపీస్ చాక్లెట్స్ చేసామండి. మనం ఇచ్చిన క్వాలిటీ క్వాంటిటీని బట్టి ఆ రేట్ ఫిక్స్ చేసాము. అయితే ఇంకా తక్కువ ఉంటే బాగుండు ప్రైస్ అని చాలామంది కూడా కాల్ చేసినప్పుడు కానీ మెసేజ్ చేసినప్పుడు కానీ చెప్పారు వాళ్ళు. అయితే మనం ఏం చేసామంటే ఇప్పుడు కొత్తగా టెన్ రూపీస్ చాక్లెట్ కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. అది అందరూ ఎఫోర్డ్ చేసేలాగా ఉండాలి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. విత్ ఫోటో ప్రింట్తో ఉంటుందండి. మన ట్వంటీ రూపీస్ చాక్లెట్ ఇచ్చినా టెన్ రూపీస్ చాక్లెట్ ఇచ్చినా కూడా మీరు ఆ తీసుకునే దానికి సాటిస్ఫై అయ్యేలాగే మనం ప్రైజెస్ అనేవి పెట్టాము. ఇప్పుడు పెట్టబోయే టెన్ రూపీస్ దానికి కూడా మీరు అంతే సాటిస్ఫై అవుతారు తీసుకున్నందుకు. నేను ఇప్పుడు ఏ చాక్లెట్ ఎంత సైజు ఉందో అది ఎంత ప్రైస్ పడిద్దో మీకు చూపిస్తాను అండి. మన దగ్గర దొరికే చాక్లెట్స్ ఏ సైజు ఎంత ప్రైస్ పడుతుందో మీకు ఇప్పుడు చెప్తాను. ఇదెంత ఫైనల్గా ఇదండి టెన్ రూపీస్ చాక్లెట్. మన వాళ్ళు అందరూ అడుగుతున్నట్టుగా టెన్ రూపీస్ చాక్లెట్ అయితే ఎంత సైజులో వస్తుంది. ఈ సైజు అయితే మన దగ్గర టెన్ టెన్ రూపీస్ చాక్లెట్ అండి. ఇది దీని సైజ్ వచ్చేసరికి ఇంత ఉంటుంది. విత్ ఫోటో ప్రింట్తో ఈ చాక్లెట్తో టెన్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ చాక్లెట్ అండి. ఇది ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. ఇది మనం ఇంతకుముందే ఇంట్రడ్యూస్ చేసాం. ఇది ఇది మన దగ్గర ఎక్కువ మంది తీసుకునే ట్వంటీ రూపీస్ చాక్లెట్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఎక్కువగా సేల్ అయ్యే ట్వంటీ రూపీస్ చాక్లెట్ అండి. దీని సైజ్ వచ్చేసరికి ఇంత ఉంటుంది. కొంతమంది అయితే ఇలా హార్ట్ షేప్లో చాక్లెట్ కావాలని అడిగారండి. ఇదైతే ఇలా వస్తుంది. ఇది ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి. దీన్ని ఫోటో ప్రింట్తో చేయలేం కానీ నార్మల్గా ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి. ఇది చాలామంది హార్ట్ సింబల్లో కావాలంటున్నారండి. అందుకే మనం హార్ట్ సింబల్ టైప్లో కూడా చాక్లెట్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. కావాల్సిన వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద నెంబర్ కనపడుద్ది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ చాక్లెట్సే కాకుండా మన దగ్గర ఇలాంటి గిఫ్ట్ బాక్సెస్ కూడా ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. ఇందులో చాక్లెట్స్ వస్తాయి. దీనిలో ఈ కలర్ ఒకటే కాదండి, డిఫరెంట్ సైజ్ అని చెప్పాను కదా, అందులో ఈ సైజ్ బాక్స్ కూడా ఉంటుందండి. ఈ సైజ్ బాక్స్ కూడా ఉంటుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. దీనిలో ఇలా డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
అలాగే అలాగే మన దగ్గర ఇలాంటి గిఫ్ట్ హ్యాంపర్స్ అనుకోవాలా, ఇది రిటర్న్ గిఫ్ట్స్గా వాడుకోవచ్చండి. ఇలా ఇలా వస్తుంది. ఇందులో మనం చాక్లెట్స్ వేసిస్తాము. ఆ తర్వాత ఇలా క్లోజ్ చేసేసి ఇలా పెట్టి ఇలా వచ్చేస్తుంది. ఇలా పెట్టి ఇచ్చేయచ్చు. చిన్న గిఫ్ట్ హ్యాంపర్ లాగా బాగుంటుందండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. ఇలాంటి బకెట్ గిఫ్ట్స్ అయితే క్యూట్గా ఉందండి, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయొచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా మన చాక్లెట్స్ కావాలనుకున్న వాళ్ళు లేదా ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చండి. Thanks for watching.